Friends, Karnataka Public Service Commission వాళ్ళు 27th August 2024న కర్ణాటక అడ్మినిస్ట్రేటివ్ సర్వీసెస్ కోసం, అంటే గ్రూప్ 1 గ్రూప్ 2 సర్వీసుల కోసం ప్రిలిమ్స్ కండక్ట్ చేసింది. ఆ ప్రిలిమ్స్ క్వశ్చన్ పేపర్ని గమనిస్తే మనకి ఏపీపీఎస్సి ఏ విధంగానైతే లెంతీ క్వశ్చన్స్ ఫ్రేమ్ చేసిందో అదే మాదిరిగా ఫ్రేమ్ చేయడం జరిగింది. సపోజ్ ఈ క్వశ్చన్ నెంబర్ 4 చూడండి, ఆల్మోస్ట్ ఆల్ ఒక్క పేజ్ ఉంది. క్వశ్చన్ నెంబర్ 5 చూడండి, ఆల్మోస్ట్ ఆల్ ఒక పేజ్ ఉంది. అన్ని స్టేట్మెంట్ బేస్డ్ క్వశ్చన్సే. పోనీ ఆరో క్వశ్చన్ చూడండి, ఏడో క్వశ్చన్ చూడండి, అదేవిధంగా ఎనిమిదో క్వశ్చన్ చూడండి, తొమ్మిదో క్వశ్చన్ చూడండి. మీరు ఏ క్వశ్చన్ చూసినా కానీ క్వశ్చన్స్ లెంతీగా ఉంటున్నాయి, స్టేట్మెంట్ బేస్డ్ క్వశ్చన్స్ ఉంటున్నాయి. లెంతీ అండ్ స్టేట్మెంట్ క్వశ్చన్స్ అనేవి ఎక్కువగా ఉంటున్నాయి. సేమ్ ప్యాటర్న్ని మనం మళ్ళీ మన సర్వీస్ కమిషన్లో చూడొచ్చు. ఆల్రెడీ చూసాం ప్రిలిమ్స్లో, గ్రూప్ 1 ప్రిలిమ్స్లో, గ్రూప్ 2 ప్రిలిమ్స్లో చూసాము. రేపు పొద్దున్న మెయిన్స్లో కూడా గ్రూప్ 2కి ఎస్పెషల్లీ ఈ క్వశ్చన్సే ఫ్రేమ్ అయ్యే అవకాశం కనిపిస్తూ ఉంది. అయితే క్వశ్చన్ పేపర్ కఠినంగా ఉన్నప్పటికీ మనం చెప్పుకుంటున్నటువంటి క్లాసెస్ నుంచి, మనం ప్రిపేర్ చేస్తున్నటువంటి మెటీరియల్స్ నుంచి క్వశ్చన్స్ కవర్ అవుతున్నాయి అని చెప్పడానికి నేను హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. ఎందుకంటే మనం ప్రధానంగా అఫీషియల్ డాక్యుమెంట్స్ని బేస్ చేసుకొని, అది కోర్ అయినా కరెంట్ అయినా అఫీషియల్ డాక్యుమెంట్స్ని బేస్ చేసుకొని మనం క్వశ్చన్స్ ప్రిపేర్ మెటీరియల్ ప్రిపేర్ చేస్తున్నాము అండ్ క్లాసెస్లో ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాము. సో that అభ్యర్థి ఈజీగా గుర్తుపెట్టడానికి అవుతా ఉంది అని తెలియజేస్తున్నాము. ఒక్కసారి నేను ఏమేమి క్వశ్చన్స్ మన మెటీరియల్ నుంచి కవర్ కావడం జరిగింది అనే దాని గురించి నేను మాట్లాడతాను ఫ్రెండ్స్. సపోజ్ ఫస్ట్ ఈ క్వశ్చన్ చూడండి, ఎకో సెన్సిటివ్ జోన్స్కి సంబంధించినటువంటి క్వశ్చన్. ఈసారి మనం కూడా ఎకో సెన్సిటివ్ జోన్స్ మీద క్వశ్చన్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు. Ministry of Environment, Forest and Climate చేంజ్లో eco sensitive zones గురించి ప్రస్తావన ఉంది. మనం కూడా మన మెటీరియల్లో ఎకో సెన్సిటివ్ జోన్స్ గురించి చెప్పాము, పీడిఎఫ్ ఇచ్చాము. ఫస్ట్ పాయింట్, ఎకో సెన్సిటివ్ జోన్స్కు సంబంధించిన కరెక్ట్ అంశాలను గుర్తించమంటున్నాడు. Wild Life Protection Act 1972 ప్రకారం డిక్లేర్ చేయబడతాయి అన్నాడు ఫస్ట్ స్టేట్మెంట్లో. In fact Wild Life Protection Act కాదు, పర్యావరణ పరిరక్షణ చట్టం ఎన్విరాన్మెంటల్ ప్రొటెక్షన్ యాక్ట్ 1986 ప్రకారం కేంద్ర పర్యావరణ మరియు అటవీ మంత్రిత్వ శాఖ ఈఎస్జెడ్లకు సంబంధించిన నోటిఫికేషన్ జారీ చేస్తుంది అని చెప్పాము. సో అబ్సల్యూట్లీ మీకు ఫస్ట్ స్టేట్మెంట్ అనేది రాంగ్ అవుతుంది. When setting up of new sawmill is prohibited activity within eco sensitive zone అన్నాడు. ఇది రైటా? అండ్ ఇట్లాంటివి కూడా కవర్ చేస్తుందా మన మెటీరియల్ అంటే ఎస్. ఎకో సెన్సిటివ్ జోన్స్లో కొన్ని కార్యకలాపాలు నిషేధిత కార్యకలాపాలుగా ఉంటాయని, కొన్ని ఏమో రెగ్యులేటెడ్ యాక్టివిటీస్గా ఉంటాయని, కంట్రోల్డ్ యాక్టివిటీస్ అండ్ పర్మిటెడ్ యాక్టివిటీస్గా ఉంటాయని మనం చూసాం. ఇది ఇంగ్లీష్లో ఇచ్చిన మెటీరియల్, ఇది తెలుగులో ఇచ్చిన మెటీరియల్. నిషేధిత కార్యకలాపాల్లో రంపపు మిల్లులు ఉన్నాయి చూడండి.
Sawmills are prohibited activities as per eco sensitive zone notification. So క్లియర్గా అదొక ప్రొహిబిటెడ్ యాక్టివిటీ అని ఇచ్చాడు. This was right. And no new commercial construction of any kind is permitted within 1 kilometer from the boundary of protected area అన్నాడు. అసలు ఎకో సెన్సిటివ్ జోన్ అంటే ఏంటి? ఒక ప్రొటెక్టెడ్ ఏరియా ఉంటుంది. అది నేషనల్ పార్క్ కానీ, వైల్డ్ లైఫ్ శాంక్చురీ కానీ, వైల్డ్ లైఫ్ శాంక్చురీ కానీ. ఈ నేషనల్ పార్క్, వైల్డ్ లైఫ్ శాంక్చురీల చుట్టూ ఏర్పాటయ్యే ప్రాంతమే ఎకో సెన్సిటివ్ జోన్. సాధారణంగా ఇన్ జనరల్గా 10 కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఏర్పాటు చేస్తారు. మనం క్లియర్గా ఇచ్చాం చూడండి. 2002లో వైల్డ్ లైఫ్ కన్జర్వేషన్ స్ట్రాటజీ అనే ఒక స్ట్రాటజీని గవర్నమెంట్ ఆఫ్ ఇండియా అనౌన్స్ చేయడం జరిగింది. ఈ స్ట్రాటజీ ప్రకారం ప్రతి రక్షిత ప్రాంతం చుట్టూ, protected area, national park, wild life sanctuary etcetera, 10 కిలోమీటర్ల ప్రాంతాన్ని ఈకో సెన్సిటివ్ జోన్గా భారత ప్రభుత్వం తొలిసారిగా నిర్ణయించింది ఇన్ జనరల్గా. అయితే 10 కిలోమీటర్ల లోపల, 10 కిలోమీటర్ల బయట ప్రాంతాలను కూడా ఎకో సెన్సిటివ్ జోన్స్గా తెలియజేయవచ్చు. ఇన్ జనరల్గా అయితే 10 కిలోమీటర్స్. ఏమంటున్నాడు? 1 కిలోమీటర్ లోపు న్యూ కమర్షియల్ కన్స్ట్రక్షన్ అనేది రాకూడదు అంటున్నాడు. ఎస్, 10 కిలోమీటర్ల వరకు ప్రాంతం ఎకో సెన్సిటివ్ జోన్గా ఉన్నప్పుడు 1 కిలోమీటర్ ప్రాంతంలో ఎట్లా అలో చేస్తారు? చేయరు. అంటే this is right. National Board for Wildlife is empowered to permit any prohibited activity in ESZ అన్నాడు. Absolutely wrong. మనము ఒరిజినల్ యాక్ట్ తీసుకొని వైల్డ్ లైఫ్ బోర్డ్ ఫంక్షన్స్ కూడా చెప్పాం. ఈరోజే క్లాస్ అయింది. సో ఇది wrong. BC is the right. BC answer ఉంది. సో అది. Then మనము యాన్యువల్ రిపోర్ట్లో ఉన్నటువంటి సమాచారాన్ని కూడా పేస్ట్ చేసాం. ఇన్ఫ్యాక్ట్ కర్ణాటకలో 2023లో గుడికోటే స్లాత్ బేర్ శాంక్చురీ చుట్టూ ఒక ఎకో సెన్సిటివ్ జోన్ ఏర్పాటు చేయడం జరిగింది. ఆ కంటెక్స్లో దీన్ని క్వశ్చన్ ఫ్రేమ్ చేశారు. సో మీకు అఫీషియల్ డాక్యుమెంట్స్ చాలా ఉపయోగపడతాయి. మనం అఫీషియల్ డాక్యుమెంట్స్ని బేస్ చేసుకుని ఎక్స్పెక్ట్ చేయొచ్చు క్వశ్చన్స్ ఎలా ఉంటాయో. మన మెటీరియల్ క్లిక్ అవ్వడానికి గల కారణం ఏమిటి అంటే అఫీషియల్ డాక్యుమెంట్స్ని బేస్ చేసుకొని ప్రిపేర్ చేస్తున్నాం అది. అదే కాదు ఫ్రెండ్స్, కొన్ని అయితే ఆశ్చర్యకరంగా చూడండి, గ్రేట్ ఇండియన్ బస్టర్డ్ మీద మనం మెటీరియల్ ప్రిపేర్ చేసి ఇచ్చాం. గ్రేట్ ఇండియన్ బస్టర్డ్ అనేది Ministry of Environment, Forest and Climate Change వల్ల స్పీసీస్ రికవరీ ప్రోగ్రాంలో భాగమని ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు. GIB is included in species recovery program of Ministry of Environment, Forest and Climate Change అన్నాడు. నేను డైరెక్ట్గా ఇచ్చాను. Yes, this is one of the species for the recovery program under Integrated Development of Wildlife Habitats of MOEFCC. Direct అండి. So that one is right, absolutely right ఇది. Then it is usually found in states like Rajasthan, Gujarat, Maharashtra, Andhra Pradesh, Karnataka and Tamil Nadu అన్నాడు.
తమిళనాడులో ఉంటుందా అంటే the bird is now confined to small pockets in the states of Rajasthan, Gujarat, Maharashtra, Karnataka, Andhra Pradesh అన్నాం కానీ తమిళనాడు లేదు. వాడు తమిళనాడు యాడ్ చేశాడు తెలివిగా. So this is wrong. So B ఉండేవి వెళ్ళిపోవాలి. బి ఉంటే మనకి ఆన్సర్ రాంగ్ అవుతుంది, బి కనుక ఉంటే. సో దీంట్లో లేదు, దీంట్లో ఇది పోయింది, ఎలిమినేట్ అయిపోయింది. ఆల్ the above statement కూడా పోతుంది. అప్పుడు ఓన్లీ ఆన్సర్ ఏసిడి అవుతుంది. In fact it is one of the heaviest flying bird అని మనం ఆల్రెడీ మనందరికీ తెలుసు. అది one of the heaviest bird అని చెప్పాం కదా. సో బాగా గుర్తుపెట్టుకోవాలి ఫ్రెండ్స్, చాలా ఇంపార్టెంట్. ఇట్లా మనం కవర్ చేయగలిగాం. తెలుగులో ఇచ్చాం మీకు. 150 కంటే తక్కువ పక్షులు ఉన్నాయి ఇప్పుడు. ఇది స్పీసీస్ రికవరీ ప్రోగ్రాంలో భాగంగా ఉంది, గుర్తుపెట్టుకోవాలి. National wild life action ప్లాన్లో భాగం. సైట్స్ అపెండిక్స్ 1లో ఉంది. క్రిటికల్లీ ఎండేంజర్డ్ బర్డ్ ఇవన్నీ చెప్పుకున్నాం. సో గుర్తుపెట్టుకోవాలి. Then international big cat alliance మీద క్వశ్చన్ అడిగాడు. ఇంటర్నేషనల్ బిగ్ క్యాట్ అలయన్స్ మీద క్వశ్చన్ ఉంది. సేమ్ ఇక్కడ జిఐబి మీద 50 క్వశ్చన్ అయితే 49th question ఏంటి? ఇంటర్నేషనల్ బిగ్ క్యాట్ అలయన్స్ అంటే 49, 50 క్వశ్చన్స్ డైరెక్ట్గా వచ్చేసాయి మన మెటీరియల్ నుంచి. ఫస్ట్ ఇది చూద్దాం. Annual budgetary support of 150 crore rupees per year will be given by the government of India for this International Big Cat Alliance అన్నాడు. ఇది రైటా? పర్ ఇయర్ ఇస్తుందా అంటే Union Cabinet recently approved establishment of Big Cat Alliance with headquarters in India. ఇండియాలో హెడ్ క్వార్టర్స్ that is new ఢిల్లీలో ఉండేలాగా చేస్తుంది. One time budgetary support of 150 crore rupees ఇచ్చింది ఫర్ 5 ఇయర్స్కి. 5 సంవత్సరాలకు వన్ టైం బడ్జెటరీ సపోర్ట్ ఇచ్చింది, అంతేగాని సంవత్సరానికి ఇవ్వాల. తెలుగులో ఇచ్చాము, ఇంగ్లీష్లో కూడా ఇచ్చాము అది. సో బాగా గుర్తుపెట్టుకోండి. సో అది వాళ్ళు ఇచ్చినటువంటి ఫస్ట్ స్టేట్మెంట్ రాంగ్ అవుతుంది. పర్ ఇయర్ లేదు, వన్ టైం బడ్జెటరీ సపోర్ట్ ఇచ్చారు. Then చూడండి, ఇంటర్నేషనల్ బిగ్ క్యాట్ అలయన్స్ అనేది multi country multi agency coalition plus non range countries ఉంటాయి, తర్వాత కార్పొరేషన్స్ కూడా ఉంటాయి అని చెప్పేసాను. కన్జర్వేషన్ పార్ట్నర్స్, సైంటిఫిక్ ఆర్గనైజేషన్స్ ఇవన్నీ ఉంటాయి, కార్పొరేషన్స్ ఇవన్నీ ఉంటాయి. Then big cats are 7 in number అని ఇచ్చాము. వీటిని బేస్ చేసుకొని క్వశ్చన్ డైరెక్ట్గా ఫ్రేమ్ చేయడం జరిగింది. సో ఓన్లీ 5 కంట్రీస్ అన్నాడు, 5 బిగ్ క్యాట్స్ అన్నాడు, తప్పు, 7 బిగ్ క్యాట్స్ ఉన్నాయి. Multi country coalition of big cat range countries అన్నాడు. రేంజ్ కంట్రీసే కాదు, నాన్ రేంజ్ కంట్రీస్, ఇంట్రెస్ట్ ఉన్న ఆర్గనైజేషన్స్, కార్పొరేషన్స్ కూడా పాల్గొంటాయి. యాన్యువల్ బడ్జెటరీ సపోర్ట్ 150 క్రోర్ రాదు, ఇది రాంగే. Only A is the right, only A is correct. So పక్క పక్క క్వశ్చన్లు రెండు డైరెక్ట్గా కవర్ అయిపోయాయి. Then ఇంకా చూస్తే scientific objectives of Aditya L1 mission include అన్నాడు. ఆదిత్య L1 machine యొక్క ఉద్దేశాలు ఏమిటి, లక్ష్యాలు ఏమిటి అడిగాడు. మనం క్లియర్గా ఇచ్చాం ఫ్రెండ్స్. ఒకసారి క్వశ్చన్ చూస్తే study of coronal heating and solar wind acceleration అన్నాడు. Coronal heating and solar wind acceleration అన్నాం. మనం ఇచ్చింది ఉందా? ఫస్ట్ అదే మనం ఇచ్చింది coronal heating and solar wind acceleration అని ఇచ్చాం. సూర్యుని ఉష్ణోగ్రత మరియు సౌర తుఫాన్ల అధ్యయనం. ఫస్ట్ అది ఒక లక్ష్యం. ఎస్, then ఇది చూద్దాం. Study of coronal mass ejection అన్నాడు. Study of coronal mass ejection, ఒకసారి 1 minute, give me 1 second. Study of coronal mass ejection అన్నాడు and dynamics of solar atmosphere అన్నాడు. ఇచ్చాము మనం అది అంటే yes, study of coronal mass ejection. ఒక్క నిమిషం, ఇదిగోండి, initiation of coronal mass ejection and solar flares క్లియర్గా ఇచ్చాం. Study of coronal mass ejection and dynamics of solar atmosphere అన్నాడు కదా. ఇక్కడ చూడండి, డైనమిక్స్ ఆఫ్ సోలార్ అట్మాస్ఫియర్, ఇదిగోండి dynamics of solar atmosphere, coronal mass ejection, ఆ రెండు right. But study of solar neutrino oscillation and conversion of solar hydrogen through fusion అన్నాడు. అది మనకు సంబంధం లేదు, ఇక్కడ ఎక్కడ కూడా మీకు లేదు. ఓకేనా? సోలార్ అట్మాస్ఫియర్ లోపలికి వెళ్ళి చూసేది ఏం లేదు, దాన్ని మనం డిలీట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఓకేనా? గుర్తుపెట్టుకోవాలి. Only A and C are correct answers అవుతాయి దీనికి, బి అనేది లేదు, మనం ఇచ్చిన వాటిలో లేదు అసలు. Then Aditya L1 is the first Indian space based observatory to study the sun. ఎక్కడి నుంచి స్టడీ చేస్తుంది అనే దానికి సంబంధించి భూమికి మరియు సూర్యుడికి మధ్య 5 లగ్రేజియన్ పాయింట్స్ ఉంటాయి. ఇస్రో L1ని చూజ్ చేసుకుంది, భూమికి మరియు సూర్యుడికి మధ్య ఉన్న ప్రాంతంలో ఉంటుంది అని క్లియర్గా ఇచ్చాము. Aditya L1 is going to be introduced in halo orbit near the Lagrangian point 1 between sun and earth అని క్లియర్గా మనం ఇచ్చేసాం. So from a halo orbit around the sun earth Lagrangian point అన్నాడు, క్లియర్గా ఇచ్చేసాం. Halo orbit Lagrangian point between sun and earth, right అండి. చంద్రయాన్ 2 సంబంధించి క్లాస్ అంటే ఏంటో అడిగాడు. క్లాస్ అంటే ఏంటో మనం క్లియర్గా ఇచ్చాం. చంద్రయాన్ 2లో క్లాస్ అంటే ఏంటి అని అడిగాం. It's a soft X-ray spectrometer అన్నాం. ఓకేనా? సాఫ్ట్ ఎక్స్రే స్పెక్ట్రోమీటర్ అన్నాడు క్లాస్ అనేది. So X-ray spectrometer, and X-ray spectrometer అది, రైట్. Then ఇదిగోండి క్లాస్ అంటే ఏంటి, ఎక్స్రే స్పెక్ట్రోమీటర్.
Then black చైన్కి సంబంధించి ట్రూ స్టేట్మెంట్స్ ఏంటో అడుగుతున్నాడు. యాక్చువల్గా బ్లాక్ చైన్ అంటే ఏంటి? డీసెంట్రలైజ్డ్ టెక్నాలజీ అని చెప్పాము. క్లియర్గా ఇచ్చాం, ఒక మ్యాప్ రూపంలో కూడా ఎక్స్ప్లెయిన్ చేశాం. డీసెంట్రలైజ్డ్ టెక్నాలజీ అది. ఇక్కడ blockchain is a centralized digital ledger technology అన్నాడు. సెంట్రలైజ్డ్ అంటే తప్పు అవుతుంది, it's decentralized technology. ఏ ఉన్నదంతా తీసేసేయాలి. ఏ ఎక్కడ ఉంది? ఇక్కడ ఉంది, ఇక్కడ ఉంది, ఎందుకంటే కరెక్ట్ అడిగాడు కాబట్టి. తర్వాత blockchain database is managed autonomously using peer-to-peer network and distributed time stamping server. Distributed ledger technology అంటారు అని కూడా నేను చెప్పాను దీన్ని క్లియర్గా. ఇక్కడ చూడండి, డిస్ట్రిబ్యూటెడ్ లెడ్జర్ టెక్నాలజీ అంటాడు, అటానమస్గా మేనేజ్ చేస్తారని చెప్పాను క్లియర్గా. సో ఇది కూడా రైట్, ఇది రైట్ స్టేట్మెంట్ అవుతుంది. Blockchain has been described as a value exchange protocol అన్నాడు. ఇప్పుడు మనకి బి రైట్ అయింది, ఆల్రెడీ మనం 2 ఆప్షన్స్ ఎలిమినేట్ చేసాము. బి రైట్ అయింది, ఇక్కడ ఒకటే ఉంది కాబట్టి బిసి అంటే ఇది కూడా ఎలిమినేట్ అవుతుంది యాక్చువల్గా. అప్పుడు ఓన్లీ ఆప్షన్ బిఏ ఉంది. ఇది మనకు కవర్ కాకపోయినా కానీ ఈజీగా ఐడెంటిఫై చేయొచ్చు. So that is blockchain technology గుర్తుపెట్టుకోవాలి. P2P అని ఇచ్చాము, ఇవన్నీ క్లియర్గా ఉన్నాయి. Then machine life మీద ఖచ్చితంగా క్వశ్చన్ వస్తుంది. యాక్చువల్గా ఒక చాప్టర్ కేటాయించారు Ministry of Environment Forest and Climate చేంజ్లో, ఖచ్చితంగా వస్తుందండి. ఇక్కడ మీకు చెప్తూ నేను ఏమని చెప్పాను ఒకసారి చూస్తే, గ్లాస్గోలో జరిగిన 26వ ఐక్యరాజ్య సమితి climate change conference, that is COP26 సందర్భంగా ప్రధానమంత్రి ప్రారంభించిన ప్రపంచవ్యాప్త కార్యక్రమం అని చెప్పాను. ఇంకా ఇంగ్లీష్లో మీకు చాలా క్లియర్గా ఇవ్వడం జరిగింది, తెలుగులో ఇంగ్లీష్లో రెండింటిలో ఇచ్చాం. సో COP26 సమావేశంలో స్టార్ట్ చేసింది అది. కానీ ఇక్కడ ఏమన్నాడు, COP27 Sharm el షేక్లో అన్నాడు, అనౌన్స్ డ్యూరింగ్ COP27 అన్నాడు. ఏ అన్ని రంగు అవుతుంది, ఎందుకంటే కరెక్ట్ అడిగాడు కాబట్టి. ఏ పోతుంది, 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 బిడి, ఎందుకంటే ఇంక ఇదే బిడి మాత్రమే ఉంటాయి. సో ఈ రకంగా మనం క్వశ్చన్స్ ఎలా అడుగుతారో ఎక్స్పెక్ట్ చేసి ముందుగానే వెళ్ళటం మూలంగా మనకు సక్సెస్ రేట్ లేదా క్వశ్చన్స్ సాల్వ్ చేసే కెపాసిటీ ఎక్కువగా ఉంటుంది. ఇంకా ఆశ్చర్యకరంగా మీకు టెపా గురించి నేను రీసెంట్గా చెప్పాను, Trade and Economic Partnership Agreement అని చెప్పేసి క్లియర్గా చెప్పడం జరిగింది. దీనికి సంబంధించిన క్వశ్చన్స్ కూడా నేను ఫ్రేమ్ చేశాను డైలీ క్వశ్చన్స్లో.
దానికి సంబంధించినటువంటి అంశం కవర్ అయింది. ప్లస్ బిమ్స్టెక్ గురించి ఇక్కడ ఉన్నటువంటి స్టేట్మెంట్స్ యాజ్ it ఈస్గా రావడం జరిగింది. సో ఈ రకంగా మనం దాదాపుగా చాలా క్వశ్చన్స్ని మనం కవర్ చేసుకున్నాము. 1-2 క్వశ్చన్స్ మిస్ అయ్యాయి ఫ్రెండ్స్. I think మనం 90% మన సిలబస్ రిలేటెడ్ మనం కవర్ చేసుకున్న వాటిలోంచి కవర్ చేసుకున్నాం. జస్ట్ 10% మిస్ అయ్యాయి. Suppose highest radioactive half life, sorry, highest half life ఉన్నటువంటి రేడియో యాక్టివ్ ఎలిమెంట్ ఏంటి అని అడిగాడు. ఇన్ఫ్యాక్ట్ ఈ న్యూక్లియర్ ఫ్యూయల్ సైకిల్కి సంబంధించి ఒక లెంగ్తీ క్వశ్చన్ ఫ్రేమ్ చేశాడు. I was shocked. 9 statements ఇచ్చాడు. సో ఇట్లాంటివి కూడా మనం దాదాపుగా కవర్ చేసుకోగలుగుతున్నాం. సో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మన యాప్ యొక్క లింక్ని డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తున్నాము. 1000 రూపీస్కి మీకు సైన్స్ అండ్ టెక్నాలజీ క్లాసెస్ ఉంటాయి. ఆ 1000 రూపీస్లో మీకు current science and technology day basis మీద, అది కూడా డే బేసిస్, ఏదో ఇంపార్టెంట్ 10 20 చెప్పడం కాదు, మొత్తం రోజువారీగా మార్చి 1 నుంచి మొదలుకొని ఎగ్జామ్ వరకు మీకు డే వైజ్ కరెంట్ అఫైర్స్ వస్తాయి దాంట్లో. అండ్ కోర్ పార్ట్ మీకు యాన్యువల్ రిపోర్ట్స్ని బేస్ చేసుకొని చెప్తున్నా. ఇక 1500 కోర్స్, అది కాంబో కోర్స్. దాంట్లో సైన్స్ అండ్ టెక్నాలజీ, ఎకానమీ రెండు ఉంటాయి. ఎకానమీకి ఎకనామిక్ సర్వేని కూడా డీకోడ్ చేస్తున్నాం. ఆల్రెడీ అగ్రికల్చర్ అయిపోయింది, ఇండస్ట్రీస్ 2 పార్ట్స్ అయిపోయాయి. సో ఈ రకంగా అఫీషియల్ డాక్యుమెంట్స్ని బేస్ చేసుకుని చెప్పుకుంటూ వెళ్తున్నాం. మనం అక్టోబర్ ఎండింగ్ నాటికి పేపర్ 2 సైన్స్ అండ్ టెక్నాలజీ ఎకానమీని ఒక రూప్ తెస్తాం with reference to core part. So this is from my side. Thank you for watching. Thank you so much.